వచ్చినటువంటి అతిథులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, సినీ హీరో సురేష్ గారు, కాసర్ల శ్యామ్ గారు, గేయ రచయిత హీరోయిన్ మొనాలిసా, హీరో సాయి చరణ్ గారు, ఇక్కడ డైరెక్టర్ శ్రీనివాస్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఒక ప్రయోగం చేయాలనే ఒక ఆలోచనతోని సినిమా ప్రారంభించడం జరుగుతుంది. కుంభమేళలో మొనాలిసా అక్కడ ఒక చిన్న వ్యాపారం కొరకు పోయి భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందినటువంటి అమ్మాయిని సినిమా చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ డైరెక్టర్ శ్రీను గారికి చెప్పాను. శ్రీను గారు, ఈ అమ్మాయి అయితే మనకి సినిమా మంచి క్రేజీ వస్తుంది, కథ కూడా ఒక సాఫ్ట్వేర్ కథని ఎన్నుకొని ఈరోజు సాఫ్ట్వేర్లో జరుగుతున్నటువంటి యువత ఏ విధంగా చెడిపోతుండ్రు, అసలు వాళ్ళు వీకెండ్లో వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుని అయిపించేసి మళ్ళా ఏదో చేయాలనే ఆలోచనతో ఎన్నో రకాలుగా వాళ్ళు మత్తు మందు మత్తు పదార్థాలకి
మొత్తం రివీల్ చేయొద్దు సబ్జెక్ట్, మొత్తం రివీల్ చేయొద్దు సబ్జెక్ట్.
నాకు ఆలోచనతో ఈ యొక్క సినిమా మొదలుపెట్టినాం. మీరందరూ కూడా మాకు సహకరించి మా యొక్క సినిమా విజయవంతం కావడానికి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నా.
విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. హీరో సురేష్ గారు అట్లాగే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈరోజు లైఫ్ అనే చిత్రం వెంగమాంబ క్రియేషన్స్పై ఈ చిత్రం ప్రారంభోత్సవం జరిగింది. ఇందులో ముఖ్య ఆకర్షణగా మోనాలిసాను హీరోయిన్గా, ఆ తర్వాత సాయి చరణ్ని హీరోగా పరిచయం చేస్తూ ఈ సినిమాని రెగ్యులర్ షూటింగ్కి ఈ రోజు నుంచి ఈ ప్రారంభోత్సవం తర్వాత రెగ్యులర్ షూటింగ్కి ముందుకు పోబోతుంది. డైరెక్టర్ గారు కోటపాటి సీనన్న చాలా ఎక్స్పీరియన్స్డ్ కోడైరెక్టర్గా ఉండి ఒక మూడు నాలుగు సినిమాలు చేసి ఈరోజు మళ్ళీ కంబ్యాక్గా తన ప్రతిభని పరీక్షించుకుంటూ ఈ చిత్రాన్ని ప్రారంభించారు. మంచి కథతోని చేయడం జరుగుతుంది. నన్ను సినిమాల్లోకి పరిచయం చేసి గేయ రచయితగా జయ మేడంకి పరిచయం చేసి ఫస్ట్ చంటిగాడు చిత్రం ద్వారా నేను సినిమాల్లోకి రావడానికి ముఖ్య కారణం మా సీనన్న. నాకు మళ్ళీ ఈ చిత్రంలో పాటలు రాసే అవకాశం కల్పించారు. మంచి పాటలు, మంచి ఒక కథాంశంతో వచ్చిన ఈ సినిమాలో అద్భుతమైన సన్నివేశాలున్న పాటలు నాకు ఇవ్వడం జరిగింది. దినేష్ గారు దీనికి రీ రికార్డింగ్ సమకూర్చడం కూడా ఈ సినిమాకు ఒక మంచి ఎసెట్గా చెప్పుకోవచ్చు. సీనియర్ కీబోర్డ్ ప్లేయర్, ఎంతోమంది ప్రముఖ సంగీత దర్శకుల దగ్గర పనిచేసినటువంటి దినేష్ అన్న దీనికి రీ రికార్డింగ్ చేయడము, ఒక మంచి బాణీలను అందించడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరూ మాటల రచయితలతో పాటు మంచి టెక్నీషియన్స్ని పెట్టుకొని ఈ సినిమా మా అంజన్న నిర్మాణ సారథ్యంలో సాగుతుంది. డెఫినెట్లీ యూత్ని మంచిగా ఆకర్షించి ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉంటూ ఒక మంచి మెసేజ్తో ఈ చిత్రం రూపొందబోతోంది. అందరూ ఆదరించి మొనాలిసాకు ఎట్లయితే ఇండియా వైడ్ ఒక గ్లోబల్ వైడ్ ఫేమ్ వచ్చిందో ఈ చిత్రాన్ని కూడా అంత విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you.
Yeah! Hi అండి. ఆహ్, నమస్కారం అందరికీ. నా పేరు చరణ్. ఆహ్, ఫస్ట్ డైరెక్టర్ గారికి నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. అంటే చూసారు, ఫస్ట్ టైమ్ చూడగానే నువ్వు కరెక్ట్‌గా ఉంటావు నా సబ్జెక్ట్‌కి అని చెప్పి చెప్పారు. తర్వాత స్టోరీ చెప్పారు. చాలా చాలా బాగుంది స్టోరీ. లైక్ ఇప్పుడుండే ప్రెజెంట్ జనరేషన్ అంటే యూత్ అందరికీ చాలా కనెక్ట్ అవుతుంది. ఆహ్, పర్టిక్యులర్‌లీ సాఫ్ట్‌వేర్ ఆ ఫీల్డ్ ఉండే వాళ్ళందరికీ చాలా కనెక్టింగ్ స్టోరీ. అండ్ మెసేజ్ కూడా ఉంది. ప్లస్ ఒక గుడ్ స్టోరీ ప్లస్ మెసేజ్ అంటే యాహ్! డెఫినిట్‌గా అది వర్క్ అవుతుందని చెప్పి నేను కూడా చెప్పాను. అండ్ ప్రొడ్యూసర్ గారికి thank you so much ఆహ్, నన్ను కాస్ట్ చేసినందుకు. అండ్ కాస్ట్ అండ్ క్రూ అందరికీ కూడా చాలా thank you. Yeah!
Media సోదరులందరికీ నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఆ, మా ప్రొడ్యూసర్ మాకు పాత పరిచయం, దొంగాట డిస్ట్రిబ్యూషన్ నుంచి చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేశారు. సో ఆయన ఫోన్ చేసి నన్ను సినిమా చేయమంటే నేను వేరే ఏం మాట్లాడలేదు, డైరెక్టర్తో మాట్లాడాలన్నాను. చూస్తే మా డైరెక్టరు నేను హీరోగా యాక్ట్ చేసిన రెండు మూడు సినిమాలకి ఆయన నాతో వర్క్ చేశాడు. అప్పుడే నేను చెప్పేవాడిని మీరు డైరెక్ట్ చేయొచ్చు కదా అని. సో ఇన్నాళ్ళ తర్వాత కుదిరింది. సో ఆయన అడగంగానే మిగతా డీటెయిల్స్ ఏమి అడగకుండా నేను సినిమా చేశాను. ఇది సాఫ్ట్వేర్ బేస్డ్ ఫిల్మ్, దీంట్లో ఒక మంచి మెసేజ్ ఉంది అని చెప్పారు. సో I hope మన హీరో హీరోయిన్కి మంచి ఫ్యూచర్ ఉంటుంది ఈ సినిమా తర్వాత. Monalisa and Charan, I wish them all the best. And నేను సపోర్టింగ్ యాక్టర్గా చేస్తున్నాను. సో ఈ సినిమాకి మంచి సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మీడియా యాక్చువల్గా మీ చేతిలో ఉందండి. ఒక చిన్న సినిమాలో మంచి ఏముందని చెప్పడానికి, ఓ పెద్ద సినిమా లో ఏమీ లేదని చెప్పడానికి కూడా మీ చేతిలోనే ఉంది. So I hope you see the good in this film and చిన్న సినిమాని ప్రోత్సహించి ఈ సినిమాని ఈ సినిమాలో ఈ మంచి ఉంది, ఈ మంచి ఉంది అని ఎత్తి చూపి జనాన్ని తీసుకురావడం కూడా మీ చేతిలోనే ఉంది. So I ask for all your support. Thank you, thank you so much.
ఈ సినిమా అందరికీ నమస్కారం. నా పేరు శ్రీను కోటపాటి.
కొంచెం దగ్గరగా మైక్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీను కోటపాటి. ఈ సినిమాకి డైరెక్టర్ని. మా అంజనకి కథ చెప్తున్నానే, ఓకే బాగుంది, ఫస్ట్ మోనాలిసా డేట్స్ నువ్వు తీసుకురా, హైఫైగా చేద్దాం, ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం, ఆ అమ్మాయితో సినిమా చేద్దాం అన్నారు. ఈ సినిమా గుత్తా శ్రీకాంత్ రెడ్డి గారికి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు, అలానే శివనారాయణ గారు ఆయన కెమెరా స్విచ్ ఆన్ చేశారు, అలాగే డిఎస్ రావు గారు సారీ డిఎస్ రావు గారు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. శివనారాయణ గారు ఫస్ట్ డైరెక్షన్ చేశారు. క్లాప్ మా సురేష్ గారు ఇచ్చారు. ఆయన చిన్నప్పటి నుంచి, నేను ఫస్ట్ టైంలో వచ్చినప్పటి నుంచి ఆయన సినిమాలకి వర్క్ చేశాను. అలానే మోనాలిసా గారికి, అలానే మా కాసర్ల శ్యామ్ గారికి, ఫైట్ మాస్టర్ నందు గారికి, మా హీరో చరణ్ గారికి అందరికీ thanks. ఈ సినిమా ఒక అంటే ప్రతి వాళ్ళు చెప్తుంటారు ఏదో కొత్త ఉంది కదా, కొత్తగా ఉందని. దీంట్లో ఉన్న మీరు చూసిన తర్వాత చెప్తారు దీంట్లో కొంచెం సమ్ మెసేజ్ ఉంది, పర్లేదని మీరే అంటారు, బాగుందని అంటారు. అందరికీ thanks.
पहले नमस्ते हैदराबाद, मुझे यहाँ आकर बहुत अच्छा लगा। यहाँ के सबसे पहले नमस्ते हैदराबाद, मुझे यहाँ आकर बहुत अच्छा लगा, बहुत खुशी मिली। और मेरी पहली मूवी है तेलुगु, मुझे मैं अच्छे से काम करूँगी, अच्छे से मेहनत करूँगी, क्योंकि मेरी भी ख्वाहिश थी कि मैं हीरोइन बनूँ, एक्ट्रेस। और मुझे तेलुगु नहीं आती, लेकिन सीखूंगी मैं। आप सबको हिंदी समझ में आ रही है? मैं सबसे पहले मीडिया वालों को धन्यवाद करती हूँ, क्योंकि उनकी वजह से आज जो कुछ भी हूँ उनकी वजह से हूँ। मेरे सारे फैन लोगों को, डायरेक्टर प्रोड्यूसर सर को मेरा बहुत बहुत धन्यवाद, उन्होंने मुझे फिल्मों में लिया।